Claps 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 కొట్టండి.
Happy Christmas advance. Happy Christmas advance happy.
Claps claps.
ఎండ పడుతుంది, అది చూడు కరెక్ట్ క్లాస్ పడుతుంది. అన్నా చే చే చేతి చలపతి నాకు కొంచెం చేతి ఈడరకు. అన్నా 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 అశోక్ అన్న ఎన్నికరా ఎన్నికరా ఎన్నికరా.
పిల్లలు చేపట్టుకోండి. సిస్టర్ సిస్టర్ మీరు కొంచెం ఫేస్ ఫేస్ కనపడలేదు సిస్టర్, కొద్దిగా అట్లా సిస్టర్. సార్ అన్న అన్న ఒక నిమిషం అన్న ఇక్కడ చూడండి.
Happy birthday Jagananna. Happy birthday Jagananna.
అన్న పిల్లలు
లేదు వీళ్ళు ఎన్నికి ఎన్నికంటే ఎన్నికి వస్తుంది. మనకి ఎండ పడుతుంది సెల్లో, ఇక్కడ ఉంటే బాగుంది.
అదే అర్థం. Hi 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 thank you.
నా ఇక్కడ బుజ్జి
తీసుకోండి.
పెద్ద తీసుకో.
అన్న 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 సిస్టర్
వస్తుంది
thank you అన్న అన్న ఓకే.
రండి అన్న, ఒక్కొక్కరు రండి ముందుకి.
అంతే కదా వీడియోలో డబల్ అంటే రెండు కాదు.
ఓకే.
హాయ్ హాయ్
ఇంకా వెళ్ళిపోతున్నాను నేను అంతే. ఫ్రెష్ ఫ్రెష్ ఎక్కువ మీరు ఓ రెండు మూడు తీసుకున్నారు కదా, మిగతా అన్నీ రన్నింగ్ చెప్పాను ఇంకా అంతే.
బాయ్స్కి.
పర్వాలేదు, నేను ఇస్తాను. రండి రండి.
పెద్దవాళ్ళ పిలిచి, పెద్దవాళ్ళు ఒక త్రీ మెంబర్స్, ఒక త్రీ మెంబర్స్.
మోడల్. ఇప్పుడు మీరు ఏదైనా తీసుకోండి.
తాత ఇక్కడ చూడు తాత.
తర్వాత మీ సైజుని బట్టి ఇస్తారు.
చేతులు ఎత్తకండి.
అన్న ఒక నిమిషం అన్న.
చాలు ముగ్గురు.
అన్న ఇక్కడ చూడండి.
రాకమద్దు వీరా.
అమ్మ ఇక్కడ చూడు, ఒక్కసారి చూడు.
లక్ష్మక్క కాకపోతే పాలు పై చాలా తక్కువ.
ఈరోజు అభయగిరి ప్రిన్సెస్లో సిస్టర్ గారి ఆధ్వర్యంలో కిషన్ వాళ్ళ మిత్ర బృందం ఇదంతా ఇక్కడ స్వెటర్స్ డిస్ట్రిబ్యూషన్ పెట్టడం జరిగింది. అభయగిరిలో చాలామంది లెప్రసీ పేషెంట్స్ అయితేనేమి, తర్వాత ఆర్ఫాన్స్ అయితేనేమి, ఇక్కడ చాలా చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయితేనేమి, సిస్టర్స్ అయితేనేమి, అందరూ కూడా సొంత పిల్లల్లాగా చూసుకుంటూ ఉంటారు. నిజంగా ఇక్కడ ప్రిన్సెస్ వస్తే వాళ్ళతో పాటు మనం కూడా ఉందామనేటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ కానీ, ఇక్కడ మెయింటెనెన్స్ కానీ, నీట్నెస్ కానీ, వీళ్ళకి ఇచ్చేటువంటి ఫుడ్ కూడా సొంతం ఇంట్లో పిల్లలను చూసుకున్నట్టు ఫుడ్ సప్లై కానీ ఇక్కడంతా చేయడం చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కిషన్ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు, పెద్దలకు వాళ్ళ సైజుని బట్టి, ఇది చలికాలం, ఇక్కడ కొండ ప్రాంతం చలి ఎక్కువ ఉంటుందని స్వెటర్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళకు ఈరోజు స్వెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా సంతోషం. కిషన్ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ చలికాలంలో ఏది అవసరమో అదే ఇవ్వడము వాళ్ళకు అడ్వాంటేజ్ అవుతుంది. లేకుంటే అవసరం లేనటువంటి ఇచ్చినామంటే పక్కన ఉంటాయి. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు, అలాగే లెప్రసీ పేషెంట్స్కు, పెద్దలకు అందరికి కూడా వాళ్ళ సైజుని బట్టి ఇవ్వడం అనేది చాలా సంతోషం. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా ఆయన ప్రజాసేవ చేసేదానికి, ఆయనకు మళ్ళీ అవకాశం వచ్చేదానికి, ఆయనకు నిండు నూరేళ్ళు ఆయనకు ఆయుష్ కూడా ప్రసాదించాలని భగవంతుని ప్ర- ప్రభువును ప్రేయర్ చేయాలని నేను సిస్టర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ప్రభువు ఆశీర్వాదం వల్ల నిండు నూరేళ్ళు ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన అందించే శక్తిని ఇవ్వాలని ప్రభువుని ప్రార్థిస్తా ఉన్నాను.